ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చర్చిస్తాను. ఈ ప్రపంచంలో మనకి ఏదున్నా లేకపోయినా ఒక్కటి మాత్రం ఉండటానికి వీల్లేదు, భయం. సో భయం లేని మనిషి చాలా అరుదు. ఏవో భయాలు ఉంటాయి. ఈ మధ్యనే ఒక ఫ్రెండ్ వచ్చింది, తనకున్న ఒక ఏకైక ప్రాబ్లం భయం. వేటిని చూసినా భయం, మనిషిని చూసినా, పిల్లిని చూసినా, బల్లిని చూసినా. నేను నన్ను ఎందుకు భయం? అవి ఏమన్నా నీ జీవితంలోకి వస్తున్నాయా? నీ మీద దాడి చేస్తున్నాయా? లేదు, ఆ పేరంటేనే భయం. నేను పేరు మార్చుకో అని చెప్పాను. తర్వాత భయం లేకుండా ఉండటానికి ఏమిటి మార్గం అంటే మెడికేషన్లు లేదు, ఏమీ లేదు, అవన్నీ అబద్ధాలు. అండర్స్టాండ్, నీ ఎగ్జిస్టెన్స్ పట్ల నీకు క్లారిటీ వచ్చినప్పుడు అన్ని భయాలు పోతాయి. సో ఇదే విషయం గురించి ఓషో భయసే ముక్తి సంభవ్ హై అని ఒక హిందీ ప్రవచనం ఉంది. ఓషో ఎర్లీ డేస్లో చేసిన ప్రవచనాలు చాలా ప్రొఫౌండ్గా ఉంటాయి. అయితే మన మిత్రులందరికీ హిందీ తెలిసి ఉండదు, లేదా హిందీ తెలిసినా వినుండరు, విన్నా శ్రద్ధగా వినుండరు. సో నేను దాన్ని తేలికైన పరిభాషలో చెప్పే ప్రయత్నం చేసి చివరగా నేను రకరకాల భయాల నుంచి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి ఎలా బయటపడ్డాను ఒక చిన్న అండర్స్టాండింగ్తో అని చెప్తాను. చూద్దాం ఏమంటాడు.
कल आपने भय की चर्चा की कि सब कुछ भय से ही हो रहा है। वेद
ఎవరు అడుగుతున్నారు ప్రశ్న, నిన్న మీరు భయం గురించి చర్చ చేశారు, ఈ మనిషి చేసే అన్ని ప్రయత్నాల వెనుక భయం దాగి ఉంది. ఈ చిన్న స్టేట్మెంట్ అర్థం కావడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. నువ్వు ఇల్లు కట్టుకున్నా, బంగారం కొనుక్కున్నా, హెల్త్ అదేమంటారు కార్డు తీసుకున్నా, ఇన్సూరెన్స్ కట్టినా, ఫీరే ఉంది దాని వెనుక.
ऐसा ही कहते हैं। वेदों में भी आदमी को डराया ही गया है।
అంటే దాదాపు అన్ని పుస్తకాల్లోనూ అన్ని సాంప్రదాయాల్లోనూ మనిషిని భయపెట్టే పనే చేశారు తప్ప లిబరేట్ చేయలేదు. ఇది చేయకపోతే అట్లయితుంది, అది చేయకపోతే ఇట్లయితుంది. ఇప్పుడు మన ఇండియన్ లా ఉంది, దాంట్లో అంతర్ కోరేమిటి? నిన్ను భయపెట్టడమే. దాటుతావా రెడ్ లైట్, రా తీసుకెళ్ళి జైలు వేస్తాం. కొడతావా ఎవడన్నా, రా తీసుకెళ్ళి ఈ 302 కింద వేస్తాం లోపట. ఇప్పుడు నువ్వు పూజ చేస్తున్నావు, పూలు ఇట్లా వేయాలి, అట్లా కాకుండా ఇట్లా ఇసిరేసావు అనుకో, పాపం దాకుతుంది, భయం. ప్రతి చేష్టలో నీకు భయాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. మన ఒక కపుల్ ఆఫ్ థౌజండ్స్ ఇయర్స్ క్రితం ఉన్న రిలీజియన్స్ అన్నింటిలోనూ భయానికి ఒక ముఖ్య పాత్ర ఉంది. ఇప్పటికీ ఇక్కడ ఉన్న రిలీజియన్స్లో ఫియర్ ఆఫ్ గాడ్ అని వాడతారు, దేవుడి పట్ల భయం. సో ఈ భయం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలంటే ధ్యానపూర్వకంగా దానిలోకి తొంగి చూడాలి. సో ఈ ప్రశ్న పూర్తి చేద్దాం.
यह भय और कैसे पैदा हुआ, जिसके कारण मैं बहुत परेशान हूं।
భయం ఎట్లా పుడుతుంది,
भय के अतिरिक्त मुझ पर कोई वासना नहीं है।
దీనివల్ల నేను చాలా భయపడుతున్నాను.
इस भय मात्र को मिटाने के उपाय बताने की
సో ఎవరైతే అడుగుతున్నారో అతను చెప్తున్నాడు, ఈ భయం తప్ప నాకు వేరే ఏమీ లేదు భూమి మీద, నిరంతరం భయం అవుతుంది. సో ఈ భయం అనే వాసన నుంచి విముక్తి ఎట్లా అని అడుగుతున్నాడు.
अनुकंपा करें। पहली बात,
మొదటి విషయం,
जब तक तुम भय को मिटाना चाहो कि भय ना मिटेगा,
ఎంతవరకు భయాన్ని నువ్వు తీసేయాలని చూస్తావో లేకపోతే నియంత్రించాలని చూస్తావో, మిటానా అంటే దాన్ని ఎరాడికేట్ చేద్దాం, ఓవర్కమ్ చేద్దాం, ఇట్లా ఏదో మాట్లాడుతూ ఉంటారు. అప్పటి వరకు అది పోనే పోదు. కలుపులాగా, కలుపు ఎంత పైనుంచి పీకితే అంత వస్తుంది. చెట్టు కొమ్మల్లాగా ఎంత నరికితే అంత బలంగా కొమ్మలు వస్తాయి. ఇది కూడా అంతే.
तुम्हारे मिटाने में ही भय छिपा है।
నువ్వు దాన్ని అంతం చేద్దాం అనుకోవడంలోనే భయం ఉంది. అదర్వైజ్ నువ్వు హాయిగా నీ పని నువ్వు చేసుకోవచ్చు, అది ఉంటే ఉంటుంది, నీకేం సంబంధం.
तुम न केवल भयभीत हो, तुम भय से भी भयभीत,
<laughs> ఈ స్టేట్మెంట్ నాకు చాలా నచ్చింది. తుమ్ కేవల్ భయభీత్ నహి హో, తుమ్ భయసే బీ భయభీత్ హో. అంటే నువ్వు జస్ట్ భయపడ్డమే కాదు, ఈ భయం అంటే కూడా భయపడుతున్నావు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నావు నువ్వు.
इसलिए तुम मिटाना चाहते हो।
అందుకే దాన్ని అంతం చేయాలనుకుంటున్నావు.
तुम मिटा ना सकोगे।
నువ్వు దాన్ని అంతము చేయలేవు.
तुम मिटोगे तो भय चला जाएगा, तुम भय को ना
చాలామంది శరీర త్యాగం చేస్తారు, అర్థాత్ సూసైడ్. దానికి కారణం ఏంటో తెలుసా? మనం క్లియర్ చేసుకోవాలనుకోని లేదా మనం అంతం చేయాలనుకున్న విషయాలు ఏవి అంతం కాని కారణంగా వాడిని వాడు అంతం చేసుకుంటాడు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చిన సూసైడ్కి. మనం చేయి మీద ఉన్న ఈగను కొట్టే ప్రయత్నంలో మనల్ని మనం కొట్టుకుంటాం. అట్లా మన ఆలోచనల్ని ఎట్లా తీసేయాలో తెలియక ఆలోచన ఉన్న మనిషిని మనం అంతం చేస్తాం. ఇది ఇలా జరిగిందంట, ఒక ఇంట్లోకి పాము వెళ్ళింది, దొరకట్లేదు, ఇల్లు అంటూ పెట్టారంట. Exact that's what human being does.
सकोगे। भय ही तुम्हारे अहंकार की छाया है।
నీ యొక్క అహంకారం యొక్క నీడ భయం.
समझो कि भय क्या है। तुम जानते हो मौत होगी, इसे तुम झुटला नहीं सकते।
నీకు తెలుసు, నీకు ఖచ్చితంగా ఒక విషయం తెలుసు, మరణం రాబోతుందని. అదైతే నువ్వు ఏం చేసినా తీసేయలేవు. నువ్వు ఎన్ని యోగాలు చేయి, ప్రాణాయామాలు చేయి, ఇల్లు కట్టుకో, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకో, సెలబ్రిటీలు దోస్తులుండని, అంగారగ్రహానికి పోయిరా, కుచ్ భీ కరో, you are going to die. అది ఫిక్స్ అది.
कुछ कोई मरता है, हर मरने वाले में तुम्हारी ही मरने की खबर
సో ఇప్పుడు ఎవరన్నా చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో చచ్చిపోయిన వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు ఒక music tea T T T ఆ సినిమా పాట లాగుండేది. తర్వాత అదే మ్యూజిక్ నాకు సినిమా పాటలో కనిపించింది, మేరా జూతా హై జపానీ ఏ బగులు ఇంగ్లీష్. అంత మంచి ట్యూన్ మా దాంట్లో సచిన వాళ్ళ కోసం వాడతారు అది. సో అది వస్తే గుండెలు అదిరిపోయేవి నాకు, మా అన్నకు, మా రావు గారికి. అది ఎక్కడన్నా వినిపించిందంటే ఎవడో చచ్చాడు రా బాబు, ఎవడో చచ్చాడో తెలియదు. చాలామంది శ్మశానానికి పోతూ ఉంటారు మన సంబంధికులు కాకపోయినా. నాకు తెలిసిన ఒక వ్యక్తి శ్మశానానికి ఎవరు చచ్చిపోయినా బట్టగట్టలు వేసుకుని పోయేటాడు. నేను ఒకసారి అడిగే, ఎందుకు పోతున్నావు శ్మశానానికి, చచ్చిపోయింది ఎవడో కదా అంటే, నేను ఇంట్లో ఉంటే నా చావు గుర్తొస్తుంది, వాడితో పాటు ఉంటే ఏదో పని ఉంటుంది నాకు, బొంగులు వేయడము, రూపాయి బిళ్ళ చల్లడము, అక్కడ పోతే ఏదో అందరికి సాయం చేయడము, అలా పని చేస్తుంటే భయం పోతుంది. నేను ఇంట్లో ఉన్నాను అనుకో, నేను చచ్చిపోతా. సో ఇదే సొల్యూషన్ ఖుష్వంత్ సింగ్ అడిగాడంట, నాకు మరణ భయం ఉంది ఏం చేయాలంటే, ఖుష్వంత్ సింగ్కి ఓషో చెప్పి కూడా ఇదే చెప్పాడు, చనిపోయిన వాళ్ళని దగ్గర నుంచి చూస్తూ ఉండు, ఎప్పుడన్నా శ్మశానానికి పోతూ ఉండు. Because ultimate fear ఏంటి, డెత్తే కదా. ఇప్పుడు పాము వచ్చింది, ఎందుకు భయపడుతున్నావు? అది కరిస్తే చచ్చిపోతావేమో అని. ఆ ఆటో ఫాస్ట్గా వచ్చి బ్రేక్ వేస్తే నీకు మస్తు భయం, ఎందుకు భయం, ఎందుకు గుద్దితే చచ్చిపోతే, అన్నిటికీ లింక్ చావే ఉంది. సో ఎవరైతే మరణ భయం అంతర్గతంగా ఉంటుందో వాడు పై పై భయాలు డిస్కస్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఎవరన్నా కొట్టడానికి వస్తే భయపడుతావు, ఎందుకు భయపడుతున్నాం? వాడు ఆయనతో నెత్తి బల కొడుతున్నామని భయం మనకి. నెత్తి బలగొడితే ఏమైతే చచ్చిపోతావు. సో నీవేమో బతకాలనుకుంటున్నావు, నీవు చుట్టుపక్కల ఉన్న సందర్భాలన్నీ షీర్ అడ్వర్సిటీగా ఉన్నాయి, అంటే నీకు అగేనెస్ట్గా పనిచేస్తున్నాయి. నిర్భయం ఎలా?
भी कोई अर्थी निकलती तुम्हारी ही अर्थी निकलती, और जब भी कोई चिता जलती तुम्हारी ही चिता जलती। कैसे भुलाओगे तुम
సో ఎవరు మరణించినా నీ మరణం గుర్తుకొస్తుంది. అట్లనే ఏ చితి చూసినా ఆ చితిలో నువ్వు కాలినట్టు అనిపిస్తుంది, అంటే నా గతి ఇంతే కదా.
जानते हो कि तुम भी मरोगे, जन्म गए तो मरोगे तो ही।
నువ్వు
ये देह तो मरण सैया पर धरी है, ये तो चढ़ी है चिता पर, ये तो तुम रोज मरते जा रहे हो, भयभीत कैसे ना होगे?
పుట్టిన తర్వాత, ముట్టిన తర్వాత మరణించక తప్పదు. సో ఎలాగూ మరణిస్తావు, అది ఓకే. కానీ మరణ భయం వల్ల, అంతర్గతంగా లోపల దాక్కున్న మరణ భయం వల్ల మనం నిరంతరం మరణిస్తున్నాం. సో నిజంగా భయం పోవాలంటే ఒకానొక మార్గం అంటే ఓషో తీసుకెళ్తున్న అండర్స్టాండింగ్ ఎటువైపు అంటే, understand the death. Are you really dying or something dying and you are witnessing? అంటే మొత్తం నువ్వే మరణిస్తున్నావా, లేదా ఏదైనా మరణిస్తుంటే నువ్వు చూస్తున్నావా అనేది. నిన్న ఒక సద్గురు సుబ్రహ్మణ్యం సద్గురు ఆయన ఉన్నాడు కదా, వాళ్ళ శిష్యుడు పెట్టయ్య గారిది ఒక వీడియో చూసిన, ఒక మాట అన్నాడు. వాళ్ళ గురువు గారు చెప్పారంట, అంటే ఎవరు చెప్పినా మంచి మాట తీసుకోవాలి. ఈ అన్నిటినీ చూస్తున్నావు కదా, అన్నిట్లో నువ్వు బయట ఉండి చూడకు, ఏదన్నా చూస్తున్నప్పుడు అన్నిట్లో నిన్ను కూడా కలుపుకొని చూడు అని చెప్పాడంట. సాక్షి అంటే అదే. ఎంత సింపుల్ అండర్స్టాండింగ్ అది. సినిమా చూస్తున్నావు, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళావు, అందరిని వేరే నిలబడి చూస్తావు, నీ బాడీ నీ మైండ్ వేరే ఉంటుంది. అట్లా కాకుండా ఆ గుంపులో నిన్ను కూడా కలిపేసేయి, ఇంక చూడు. ఇంకా నిజమైన విట్నెస్ అనేది ఆవిర్భావం జరుగుతుంది.
डर तो खाएगा, ये तो घबराएगा कि मौत करीब आ रही, पता नहीं कब आ जाए, कभी भी आ जाए, किसी भी क्षण आ सकती। इस जीवन में एक ही चीज निश्चित है, मृत्यु, और तो कुछ।
సో మరణం ఎక్కడి నుంచిందో రావచ్చు, ఎవరి వైపు నుంచిందో రావచ్చు, ఏ సమయంలో అయినా రావచ్చు. సో ఈ భూమి మీద ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా జరిగేది ఒకే ఒక్కటి, అదేమిటి? You are going to die. Simple.
नहीं है। इस निश्चित मृत्यु से तुम घबराओगे कैसे ना? घबराओगे तो ही।
సో ఏదైతే ఖచ్చితంగా జరుగుతుందో మరి ఆ విషయం పట్ల భయం లేకపోతే ఎట్లా? ఖచ్చితంగా భయం ఉంటుంది. 99.9999% పీపుల్కి భయం ఉంటుంది. అదే ఖచ్చితంగా కొన్ని జరిగితే ఆనందం ఉంది. ఎందుకు? అక్కడ నువ్వు పోతలేవు. ఖచ్చితంగా జాబ్ వస్తుందని తెలిస్తే ఆనందం, ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే గెలుస్తా అంటే ఆనందం, ఖచ్చితంగా నేను అడిగిన అమ్మాయి పెళ్లి ఒప్పుకుంటుందంటే ఆనందం. ఎందుకు? అక్కడ నీవు ఉంటున్నావు. కానీ ఖచ్చితంగా మరణం వస్తుందంటే భయం ఎందుకంటే నువ్వు లేకుండా పోతున్నావు కాబట్టి. సో ఏదైనా వచ్చినప్పుడు ఆనందం కలిగితే నీవు ఉండాలి, అది ఉన్నప్పుడు ఆనందం వస్తుంది. నువ్వే పోతున్నావు అని తెలిసిందనుకో ఖచ్చితంగా ఫియర్ వస్తుంది.
ये बिल्कुल स्वाभाविक है।
ఇది సహజం అంటున్నాను.
तुमने शरीर को समझ लिया मैं, तो मौत होने वाली, मौत होगी तो भय होगा।
ఇంతే. ఇది ఓషో, రమణ మహర్షి, ఈ ప్రపంచంలో ఎవరెవరైతే ఈ విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకున్నారో అందరూ చెప్పారు. నేను చెప్తున్నా, ఇది ఎవడైనా చెప్పొచ్చు, కానీ తెలుసుకొని చెప్పడం. సో ఈ బాడీని నేను అనుకోవడంతోనే చిక్కంత వచ్చింది. ఎందుకంటే ఇదే కదా పోయేది. ఎవడిని ఇలా అంటాడా, అతను చనిపోయాడంటే ఏం చచ్చిపోయింది? బాడీ చచ్చిపోయింది అంతే. What about his mind? అది ఎవడికి తెలియదు, కనబడదు కదా. సో కనపడేది మరణిస్తుంది. దీనికి చాలా అటాచ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇది కనుక మరణిస్తే దీనికి నువ్వు అసోసియేట్ చేసినవన్నీ మరణిస్తాయి లేదా విలువ లేకుండా పోతాయి. కాబట్టి నిరంతరం నువ్వు దాన్ని పట్టుకొని వేలాడుతున్నావు. దాన్ని వాడుకో, కానీ పట్టుకొని వేలాడకు.
तुमने मन को समझ लिया मैं,
అట్లాగే మనస్సుని కూడా.
और मन तो शरीर से भी ज्यादा अस्थिर है, क्षण भर भी वही नहीं रहता, बदलते ही जाता है। पानी
సో నీ శరీరాన్ని నీదనుకున్నావు, నీ మనసుని నీదనుకున్నావు. అట్లీస్ట్ శరీరం అన్నా కొంతకాలం స్థిరంగా ఉంటుంది, మనసులో స్థిరంగా ఉండదు. దాన్ని కూడా నాది అనుకుంటువే.
आ रहे अभी कुछ अभी कुछ, सुबह प्रेम से भरा था, दोपहर घृणा से भर गया, अभी अभी श्रद्धा उमग रही थी, अभी अभी अश्रद्धा पैदा हो।
ఇప్పుడు ఈ శరీరం ఉంది, ఇది ఊరికూరికి రంగులు మార్చదు. ఒకరోజు బక్కగా, ఒకరోజు లావుగా, ఒకరోజు తెల్లగా, ఒకరోజు నల్లగా, ఒకరోజు పొడుగ్గా పొట్టిగ్గానే కాదు. మైండ్ అట్లా కాదు. ఇప్పుడు మంచిగా ఉంది, గంట తర్వాత కోపంతో నిండిపోయింది, ఆ గంట తర్వాత అంతులేని ఆనందంతో నిండిపోయింది, ఆ గంట తర్వాత మౌనంతో నిండిపోయింది, అక్కడి నుంచి ఆశ్రమానికి పోగానే ధ్యానంతో నిండిపోయింది, మళ్ళీ బయటికి రాగానే సమోసాతో నిండిపోయింది. అది ఎప్పుడు ఫ్లక్చువేట్ అయితేనే ఉంటుంది. అది కూడా నీదనుకుంటే ఎట్లా?
अभी अभी बड़ी करुणा दर्शा रहे थे, अभी अभी क्रोध में आ गए। अभी जिसके लिए मरने को तैयार थे, अभी उसको मारने को तत्पर हो गए।
నేను నువ్వు లేకపోతే చచ్చిపోతా అన్న మైండ్ నిన్ను చంపేస్తా ఉంటది ఒకసారి.
ये मन तो भरोसे का नहीं, ये तो बिल्कुल
అట్లాగే అసలు అందరినీ ప్రేమించు అన్న ఒక మైండ్ హఠాత్తుగా ఎవ్వడు నాకు లేడంటది. జస్ట్ నువ్వు అడిగింది కాదన్నందుకు మొత్తం ప్రపంచాన్ని, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేశాడు. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది మగవాళ్ళని నమ్మకూడదు. మైండ్ అట్లా దరిద్రం పనిచేస్తుంది. అరే ఒక్కడు చేసిన దానికి సమస్త మానవ జాతిలో ఉన్న మగవాళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు అంటే అర్థమై సావదు. అదంతే, నాకు అర్థమైపోయింది. ఏం అర్థం కాలేదు. నీ మనసు మార్చుకొని, నీ అండర్స్టాండింగ్ మార్చుకొని మళ్ళీ ఇంకో మగవాడి దగ్గరికి వెళ్తే everything will be all right. అలా కాదు.
है, ये तो पानी की लहर है, इस पे तुम खींचो कुछ खिंचता नहीं, मिट जाता है।
సో మనసు అనేది నది వాటర్ లాగా, దానికి స్థిరత్వం లేదు.
के साथ तुमने अपने को एक समझा है, क्षण भंगुर मन के साथ तुमने अपने को एक समझा, मृत्यु के मुख में चले जा रहे शरीर के साथ तुमने अपने को एक समझा। तुम
సో నిరంతరం మరణిస్తున్న శరీరాన్ని నాదనుకుంటివి, ఎప్పుడూ స్థిరంగా లేని మనస్సుని నీదనుకుంటివి, అందుకని భయమవుతుంది.
कैसे ना होगे? और तुम पूछते हो भय से छुटकारा कैसे हो? भय स्वाभाविक है, भय तुम्हारे भ्रांत तादात्म्य की छाया है।
భయం స్వాభావికం. సో ఏ ఏ వాటిని నీవి కాని వాటిని నీవి అనుకోవడం వల్ల భయం వస్తుంది. ఇక్కడ ఆపేస్తా, ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. భయం కలగడానికి కారణం నీవి కాని వాటిని నీవు అనుకుంటున్నావు, అంతే. ఇది ఒక పద్ధతి.
లోపల నుండి కూడా కొన్ని భయాలు వస్తాయి.
అన్నిటి కారణం మరణ భయమే.
చిన్నప్పుడు మనకు 4-5 ఇయర్స్ అప్పుడు కూడా అన్నీ ఏం తెలియదు.
అది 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 సర్వైవల్ ఇన్స్టింక్ట్. అది అంటే బతకడం కోసం చేసే భయం, వచ్చే భయం వేరు, నేను చచ్చిపోతానేమో అన్న భయం వేరు. ఇప్పుడు పులి వచ్చి ఈడ మనందరి మధ్యన పడ్డది, అప్పుడు భయం కావాలి మనకు.
అవుద్ది డెఫినెట్గా.
అది ఏంది, నువ్వు బతకడం కోసం భయం వచ్చింది, that is beautiful. కానీ ఇక్కడ పులి లేదు, ఏమీ లేదు,
కానీ వస్తున్నాయి భయాలు.
ఏదో భయం ఉంటుంది. ఎందుకు? అంతర్గతంగా నువ్వు తొంగి చూస్తే ఆ భయానికి నీ మరణానికి ఒక అవినాభావ సంబంధం ఉందని నీకు ధ్యానపూర్వకంగా తెలుస్తుంది.
కోరు భయానికి మరణమే.
నువ్వు ఎక్కడైనా సరే నువ్వు అట్లా స్టెప్ బై స్టెప్ వెళ్తే డెత్ దగ్గర వచ్చి అవుతుంది ఎనీథింగ్.
ఇలా వెళ్తున్నాము, వెళ్తుంటే వెనక నుంచి ఏదో ట్రక్కు రోడ్డు గుద్దితే ఒక టైంలో.
చనిపోయే ముందు ఒక చనపోటు ఒక ఎఫెక్ట్ వస్తుంది బాడీ మైండ్కి, ఏదో అయినట్టు. అది భయానికి
అది మనకు తెలీదు, కొన్ని ఊహించకూడదు. నన్ను ఎప్పుడన్నా గుద్దుతే చెప్తా.
అప్పుడప్పుడు మనకు తెలియకుండానే ఇట్లా మనకి వెనకాల ఏదో వస్తున్నట్టు అది స్కాన్ చేయగలుగుతాం.
ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చేసిన, నువ్వు బతకడం కోసం వచ్చే భయం వేరు,
భయం.
అదే
మరణ భయం వేరు. సో ఇప్పుడు ఏదైనా సందర్భంలో భయం అనేది ప్రకృతికి సంబంధించింది, ఊరికే భయపడడం అనేది ప్రపంచానికి సంబంధించింది. ఇప్పుడు ఇక్కడ ఎవడు లేడు, ఎవరో తలుపు కొడితే భయమైంది నాకు.
మరణ భయం అనేది ప్రకృతికి సంబంధించి.
100% ఉంటుంది, ప్రతి ప్రాణికి ఉంటుంది. నేను మరణ భయం ఉండదు, నేను మరణించొద్దని నిర్ణయం తీసుకుంటుంది. సో మరణానికి ఏదన్నా అవాంతరం వస్తే ఆ క్షణం భయపడుతుంది తన్ను తాను కాపాడుకోవడానికి. మిగతా సమయంలో ఏ భయం ఉండదు, ఎలుకకు భయం లేదు, పిల్లికి భయం లేదు. ఎందుకు? నా అనేవంటూ ఏమీ లేవు వాటికి. నా అనుకున్న శరీరము మనసు కూడా లేదు వాటికి. మనసు ఎలాగూ లేదు, శరీరాన్ని వాటికి ఐడెంటిఫై కాదు. ఇప్పుడు చిన్నపిల్లలకి శరీరం పట్ల ఏ ఐడెంటిఫికేషన్ ఉండదు, షిట్టు పూసేసుకుంటారు. అది ఒక ఇంటర్మీడియట్ అబ్బాయి ఎందుకు పూసుకోవట్లే? శరీరం మీద ఒక మమకారం వచ్చింది, ఈ శరీరం బాగలేకపోతే ఫ్రెండ్స్ అంతా నవ్వుతారు ఇట్లేదో.
నో.
సో ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి అక్కడ కూస్తున్న కోయిలకి నాదంటూ ఏమీ లేదు.
అది స్వతహా.
నాదంటూ ఏమీ లేకపోతే భయం ఉండదు. లాస్ట్ ఆప్షన్ ఇది ప్రపంచకంగా నాదంటూ ఇల్లు, నాదంటూ ఇల్లు లేదు, నాదంటూ కారు లేదు, నాదంటూ ఆస్తి లేదు, బంగారం లేదు, ఏం లేదు. ఇప్పుడు ఇదంతవరకు ఓకే, ఇది పోయినా ఇంకా రెండు పోవాలి. లాస్ట్ ఆప్షన్, లాస్ట్ మజిలీ, నాదంటూ శరీరం కూడా కాదు, నాదంటూ మైండ్ కూడా కాదు. ఈ రెండు అనుకుంటే నిజంగా నువ్వు శరీరాన్ని మైండ్ని సరిగ్గా వాడుకుంటావు
సాధ్యపడుతుంది.
100%. నీది కాని వాటిని నువ్వు బాగా వాడుకుంటున్నావు, చెక్ చేసుకో. నీవు అనుకున్న వాటిని ఏవి నువ్వు సమగ్రంగా వాడతలేవు, ఎందుకంటే వాడుకోనియరు వాళ్ళు.
సమయం వాడు.
భార్య నాది అనుకున్నావు, అది వాడుకోనియదు. అది ఆర్టీసీ బస్సు ఉంది, మంచిగా వాడుకో. ట్రైన్లో పెడుతుంది, మంచిగా వాడు. నీది కాదు అసలు అది. ఏది నీది కాదో అది అనుభవించినంత నీదైన దాన్ని అనుభవించలేవు, లేవు, లేవు. సో ఎవరో వస్తే ఈ చిన్న చర్చ జరిగింది, విపరీతంగా భయం. అవి లేవు ఈ క్షణం, కానీ తలుచుకుంటే భయం, ఆ పేరు అనుకుంటే భయం. నేను దానికి ఒక మార్గం నేనేం చెప్పాను, ఉన్నదంతా నీదే అనుకో, భయం పోతుంది. లేదా ఏది నాదే అనుకో, భయం. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నదంతా బంగారం అంతా నీదే అనుకో,
ఇంకప్పుడు
తర్వాత ఎవరు దోచుకుపోయేవాళ్ళు లేరు, ఇంక భయం ఎందుకవుతుంది? ఇప్పుడు షాపుల బయట ఉప్పు మూటలు వేస్తారు, ఎవడన్నా భయపడతాడా? వాటిని ఎందుకు బయట వేసిపోతున్నారు?
ఎవరు ఎవరు
ఎవడు ఎత్తుకపోడు, ఎత్తుకపోతాడని, తద్వారా ఎవరు ఎత్తుకపోతాడన్న భయం లేదు. బాత్రూమ్ బయట చెప్పులు వదిలేస్తావు, ఎందుకు? వాటి పట్ల భయం లేదు.
ఎవరు
అవే బంగారు చెప్పులు చేయించు, మస్తు భయం అవుతుంది, ఎవడొచ్చినా భయం అవుతుంది.
మొన్న నేను అక్కడికి వచ్చినప్పుడు, బుక్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు ఎవరు నా చెప్పు అయితే పోయా.
కంగ్రాలేషన్స్.
అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయా.
సో భయం అనేది ఎందుకు వస్తుందో సరిగ్గా తెలుసుకుంటే అది రాకుండా ఏం చేయొచ్చు తెలుసుకోవచ్చు.
హ్మ్.
సో నువ్వు గుర్తిస్తే భయం పోతుంది అంతే. ఓహో ఎవ్రీథింగ్ is ఇది అవసరాల కోసం నేను ఇల్లు తీసుకున్నా, అవసరాల కోసం బంగారం, అంతే తప్ప బంగారం ఉన్నా లేకపోయినా నాకు వచ్చే నష్టమేమి లేదు. అట్లనే నా బాడీ అనేది నిరంతరం మారుతుంది, తద్వారా నేను కాదు. అట్లాగే నా మైండ్లో నా ఆలోచనలు స్థిరంగా లేవు కాబట్టి అది నాకు సంబంధం. వాటిని జస్ట్ వాడుకుంటాను అంతే. నేను వాటిని జస్ట్ యూజ్ చేస్తాను అంతే తప్ప నేను వాటి మీద ఆధారపడలేను. కానీ మంచిగా చూసుకుంటాను. ఈ చిన్న అవగాహన నాకు, నాది కాదంటే తీసి అవతల కొట్టమని కాదు, నీది కాదు కాబట్టి అవసరం ఉంటే వాడుకో. మనం చాలా వాటిని అట్లా వాడుతున్నాం. చెట్టు ఉంది, నీది కాదు, కానీ ఎండ వచ్చింది, అవసరానికి నీడ కోసం వాడుకుంటున్నాం. అదే ఆ చెట్టు నువ్వు మోసుకొని పోవాలనుకో ఎంత కష్టమవుతుంది. అట్లా కాకుండా ఒక స్పెషల్ చెట్టు నువ్వు ₹1 కోటి పెట్టి ఆక్షన్లో కొన్నావు నీడ గురించి, ఎవరన్నా వేరే వాళ్ళని వాడుకుంటే నీకు కోపం వస్తుంది. సో ఎవ్రీవేర్ నువ్వు భయంలోకి కనుక తొంగి చూస్తే ఫియర్ ఆఫ్ డెత్ ఉంది, మెయిన్ రీజన్.
నిజం 100%.
మళ్ళీ చాలా రకాల భయాల గురించి చర్చ ఉంది, ఇది కోర్ ఇది.
హ్మ్.
అట్లనే ప్రకృతిలో ఫియర్ ఆఫ్ డెత్ ఉండదు, కానీ ఫియర్ ఆఫ్ సర్వైవల్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఎలా చచ్చిపోతానేమన్న భయం లేదు, కానీ ఎలా నేను బతకాలి అన్న ఆలోచనతో భయం వస్తుంది వాటికి.
భయమొస్తది. హ్మ్.
అది వెరీ నైస్.
అది సహజంగా వస్తుంది కాబట్టి.
ఆ తర్వాత ఫియర్ ఆఫ్ ప్రాపర్టీ ఉంది,
ఫియర్ ఆఫ్ ప్రాపర్టీ క్రియేట్ చేస్తుంది.
నువ్వు క్రియేట్ చేసుకున్న వస్తువులు.
ఓకే. హ్మ్.
అంటే మరణం వల్ల భయం రావచ్చు, అట్లాగే నువ్వు ప్రోధి చేసుకున్న ఖరీదైన వస్తువులు వాటికి అమితమైన విలువ ఇవ్వడంలో భయం రావచ్చు.
హ్మ్.
సో అట్లాగే ప్రకృతిలో సర్వైవింగ్ కోసం భయం రావచ్చు.
హ్మ్.
సో ఎలాగైనా భయం రావచ్చు. సో అందుకని ఓషో చెప్పిందైనా ఎవరు చెప్పిందైనా, ఇప్పుడు ఆయన అక్కడుండి ఆయన మాటల ద్వారా ఎవరి భయాన్ని తీసేయలేడు, కానీ he is giving a road map. ఇలా చేసి చూడు, ఇలా చేసి చూడు, then you see, you understand what it is.
ఇది భయము అని డిఫైన్ చేశారు. హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నా నాకే భయాలు లేవు, మరి నేనే చెప్తున్నా నాకు భయం అవుతుంది. సో ఈ రెండు వేరే వేరే.
ప్రకృతి పరంగా నీకు భయాలు లేవు. కానీ ప్రపంచ పరంగా
పరంగా భయం
ప్రకృతి పరంగా భయం ఉండాలి,
భయం ఉంది. ఆ!
ఉండాలి, ఉండాలి,
ఓకే.
ప్రాపంచిక భయాలు అసలే ఉండదు.
లేవు.
ఉండకూడదు.
ఓకే.
అవును.
సో ఏవి నీవి కాదో వాటిని నావనుకుని భయపడకు, అవి పోతాయేమో అనుకొని.
హ్మ్.
ప్రకృతి పరంగా భయం ఉంటుంది. ఇప్పుడు హఠాత్తుగా జుస్సున పాము వచ్చింది ఇట్లా, మనం రోజు పామును టచ్ చేస్తలే, మనకు పాముని ఎలా డీల్ చేయాలో తెలియదు, ఆ పాము కరిస్తే చచ్చిపోతామని తెలుసు కాబట్టి మనకు భయం అవుతుంది.
హ్మ్. లేదు. భయం.
ఆ విషయం తెలియనే తెలియదు అనుకో, మనకేం భయం కాదు.
హ్మ్.
పిల్లాడికి
చిన్న పిల్లోడికి ఏం భయం ఉంటది పామొచ్చినా?
అందుకే ఆ భయం యొక్క తరంగాలు వాడి బాడీ నుంచి వెలువడలేదు కాబట్టి పాము ఏమనదు.
హ్మ్.
నిజంగా ఏదైనా జంతువు వస్తే, మొన్న ఆ త్రిశక్తి పీఠ బృందావనానికి వెళ్తే కుక్క ఎట్లా నన్ను చూసి ఇట్లా మెడ కొరికేస్తున్నట్టు అరుస్తుంది.
హ్మ్.
నేను వాళ్ళతో చెప్పాను, అంతకుముందు రోజు పోతే నిన్న కుక్కను వదిలేయండి అన్న, లేదా చాలా సీరియస్ అవుతుంది.
దాన్ని. ఆ! ఆ!
నువ్వు వదిలేయండి ఏం కాదు,
హ్మ్.
నాకు అది ఎందుకు భయపడుతుంది, నాకే భయం లేదు.
హ్మ్.
వదిలేసిన తర్వాత అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అటు, నేను ఊరికి స్థిరంగా ఇట్లా కూర్చున్నా. దాని ఫేస్ అంతా భయం ఉంది. నేను దానికి చూడలే, ఊరికి ఇట్లా గాల్లో ఓ చెట్టు కూర్చున్నట్టు కూర్చున్నా. ఒక 2-3 మినిట్స్ తర్వాత మెల్లగా దగ్గరకు వచ్చి స్మెల్ చూసి కాళ్ళు పెట్టి ముఖం దగ్గరికి ఇట్లా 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 వచ్చి ఇట్లా ఇట్లా మొత్తం చూసి ఆ నెక్స్ట్ డే పోతే దానికి ఏ భయం లేదు, ఏం లేదు, అంతే.
ఆ బ్లాక్ డాగ్ అందులో పెట్టి పెట్టి ఉంచే మూలాన దానికి
అట్లా. సో భయపడకండి అంతే, ఏమి కాదు.
<laughs> ఉన్నాయి భయాలు.
నువ్వు భయపడ్డా భయపడకపోయినా చస్తావు.
భయాలున్నాయి.
భయపడ్డా భయపడకపోయినా you are going to die, అది ఫిక్స్.
die. ఫిక్స్.
సో చచ్చేలోపు 1,00,000 సార్లు సావద్దు అనేది కాంటెక్స్ట్.
భయాలుంటాయి. భయాలను చూడండి.